శ్రీరామనవమి విశేషాలు. ఒంటిమిట్టలో కళ్యాణం ఎప్పుడు చేస్తారు? కళ్యాణం తర్వాత ఏం చేస్తారు? శ్రీరామనవమి జన్మ సమయం, ఈ విషయాలను గురించి ఈ వీడియోలో మనం చూద్దాం. Hi viewers, welcome to Chinnakka's kitchen. మా యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. తప్పకుండా మా ఛానల్ని అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇందులో ఉన్న వీడియోలన్నీ కూడా చూడండి, అలాగే బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. శ్రీరామనవమి ఇప్పుడు మన దేశంలోనే కాకుండా అనేక దేశాల్లో శ్రీరామనవమిని వైభవంగా జరుపుకుంటారు. శ్రీరాముని గొప్పతనం తెలిసి అందరూ జరుపుకుంటున్నారు. విశేషం ఏంటంటే చైత్రశుద్ధ నవమి నాడు అయోధ్యలో దశరథ మహారాజు కౌసల్యాదేవికి పుత్రుడుగా శ్రీరాముడు జన్మించాడు. శ్రీరామునికి సీతాదేవికి వివాహం కూడా నవమి నాడే జరిగిందని అంటారు. శ్రీరామ పట్టాభిషేకం కూడా అదే రోజున జరిగిందని చెప్తారు. ఈ రోజున ఏం చేస్తారు? తెలంగాణలో భద్రాచలంలో అలాగే ఇతర రామాలయాలలో సీతారాముల కళ్యాణం నిర్వహిస్తారు. ఒంటిమిట్టలో కళ్యాణం ఎప్పుడు చేస్తారు? చైత్రశుద్ధ పౌర్ణమి నాడు ఒంటిమిట్ట కోదండ రామాలయంలో కళ్యాణం నిర్వహిస్తారు. కళ్యాణం తర్వాత ఏం చేస్తారు? సీతారాముల తలంబ్రాలను శిరస్సుపై ధరించి వడపప్పు పానకం స్వీకరిస్తారు. రామరాజ్యం లాంటి పాలన కోసం అందరూ ప్రార్థిస్తారు. ధర్మ ప్రతిష్టాపన దినోత్సవం. శ్రీరాముడు ధర్మాన్ని స్థాపించేందుకు అవతరించిన అవతారమని భావింపబడుతుంది. కాబట్టి ఈరోజు ధర్మ ప్రతిష్టాపన గుర్తుగా కూడా జరుపుకుంటారు. నవరాత్రి ఉత్సవాల ముగింపు. చైత్రమాసంలో పాడ్యమి నాడు ప్రారంభమైనటువంటి వసంత నవరాత్రులు శ్రీరామనవమితో ముగుస్తాయి. కాబట్టి ఈ రోజుకు ప్రత్యేకమైన శోభ ఉంటుంది. ఆయుధ పూజలు. కొన్ని ప్రాంతాల్లో ఈరోజు ఆయుధ పూజ శత్రునాశనానికి సూచికగా చేస్తారు. ముఖ్యంగా శౌర్యాన్ని గౌరవించే విధంగా చేస్తారు. రాముని జన్మ సమయం పండితులు ఏం చెప్తున్నారంటే మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలో శ్రీరాముడు జన్మించారని, ఆ సమయంలో ప్రత్యేక పూజలు, శ్లోకాలు, రామజన్మోత్సవ గానం జరుగుతారు. రామచరిత్రమానస్ పారాయణం. ఉత్తర భారతదేశంలో ఈ రోజున గోస్వామి తులసీదాస్ రచించిన రామచరితమానస్ ఈ గ్రంథాన్ని పారాయణం చేయడం ద్వారా ఒక ప్రధాన ఆచారంగా ఉంటుంది. శోభాయాత్రలు, రథోత్సవాలు. కొన్ని ప్రాంతాల్లో శ్రీరాముని విగ్రహాన్ని ఆలయం నుంచి ఊరేగింపుగా చేస్తారు. ఇది ఒక ప్రబల ఆచారం. ఉపవాస దీక్ష. అనేక మంది భక్తులు ఈ రోజున ఉపవాసం చేస్తారు. రాత్రి పవిత్ర నైవేద్యంతో ఉపవాసాన్ని ముగిస్తారు.
భక్తి గేయాలు, నాటికలు, ఆలయాలలో శ్రీరాముని కథలు, నాటక రూపకాలు, భజనలు, హరికథలు నిర్వహిస్తారు. సాంఘిక పూజలు, కళ్యాణం, ప్రత్యేకంగా సీతారాముల కళ్యాణ మహోత్సవాలు నిర్వహించడం ద్వారా భక్తులు శ్రీరాముని దంపతులైన రూపాన్ని చూసి మానసిక శాంతిని పొందుతారు. ఓం శాంతి శాంతి శాంతి. లోక కళ్యాణ సిద్ధిరస్తు. Thanks for watching.